హైదరాబాద్ నగరం ఓ డెవలప్ అయిపోయిందో డెవలప్ అయిపోయిందో ఆ చంద్రబాబు తగిలిండు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. హైదరాబాద్ను కొంటపోయి నేను ప్రపంచ పటంలో పెట్టినా, ప్రపంచ పటంలో నేను పెట్టకపోతే హైదరాబాద్లో ఇంకోటి చూడకపోతుండే అని మాట్లాడతాడు. అరే నాయన, ఈ ఎలివేటెడ్ కారిడార్లు వస్తున్నాయి హైదరాబాదుకు. ఈ ఎలివేటెడ్ కారిడార్ల రోగం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి మొదలయ్యింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదట పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే పేరిట ఒక ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం జరిగింది హైదరాబాద్లో. మెహదీపట్నం ఎన్ఎండిసి నుంచి ఆరాంగర్ చౌరస్తా వరకు నిర్మాణం చేసినటువంటి ఈ సుమారు పన్నెండు కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్ను చూసిన తర్వాత భారతదేశంలో అన్ని పెద్ద పెద్ద పట్టణాలలో ఎలివేటెడ్ కారిడార్లను నిర్మించవచ్చు, అవి శ్రేయస్కరం అని చెప్పి గుర్తించడం జరిగింది. అయితే అప్పటి నుంచి మన హైదరాబాద్ నగరానికి వస్తే హైదరాబాదులో ఈ P V Narasimha Rao express way highway స్థాయిలో చాలా ఎక్స్ప్రెస్ వేలు ప్రారంభమైనాయి. సుమారుగా గత ప్రభుత్వం మన తెలంగాణ సపరేట్ అయినాక తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ కొత్తల మొదలుపెట్టి ముప్పై ఏడు ఫ్లైఓవర్లను నిర్మాణం చేసింది. ముప్పై ఏడు ఫ్లైఓవర్లలో ఆరు ఫ్లైఓవర్లు రెండు కిలోమీటర్ల పైబడి దూరం ఉంటాయి. అయితే రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రెండున్నర సంవత్సరాల క్రితం. ఈ రెండున్నర సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు చెప్పే మాట ఏందయ్యా అంటే, కొత్తగా రెండు ఎలివేటెడ్ కారిడార్లను నిర్మాణం చేస్తాము, ప్రజలకు అందుబాటులోకి తెస్తాము అని చెప్పారు. అది ప్యారడైజ్ నుంచి డైరీ మిల్క్ సెంటర్ వరకు అక్క ఒక ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర, అదే ప్యారడైజ్ నుంచి షామీర్పేట్ జంక్షన్ ఓఆర్ఆర్ వరకు సుమారుగా పద్దెనిమిది పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర మరొక ఎలివేటెడ్ కారిడార్. ఈ రెండు ఎలివేటెడ్ కారిడార్లను పూర్తి చేస్తాము, నిర్మించి తీరుతాము అని చెప్పి ఆ రెండు ఎలివేటెడ్ కారిడార్లకు కావలసిన మొత్తం భూభాగము నాలుగు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు. ఆ నాలుగు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ బలగాల భూములు, మిలిటరీ ల్యాండ్స్ ఉన్నాయో ఆ ల్యాండ్స్ని రోడ్ల వ్యవస్థకు, రోడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థకు ట్రాన్స్ఫర్ చేసి వాళ్లకు దానికి మూడు రెట్ల భూభాగాన్ని ఇదే రాచకొండ గుట్టల్లో ఇచ్చేటట్టు రేవంత్ రెడ్డి ఒప్పించినా అని చెప్పిండు. అయితే ఇప్పుడు మనం ఎలివేటెడ్ కారిడార్ల గురించి మాట్లాడాలంటే ఉప్పల్ నారపల్లి అని ఒక ఎలివేటెడ్ కారిడార్ మొదలయ్యి అక్షరాల ఎనిమిది సంవత్సరాలు అయినా సరే ఈ రోజు కూడా ఒక్క కిలోమీటర్ కారిడార్ కూడా అందుబాటులోకి రాకపోవడం కాదు కదా, కనీసం రోడ్డు వర్క్ కూడా నడవలే. అయితే ఎలివేటెడ్ కారిడార్ల పేరిట ప్రజాధనాన్ని లూటి చేసి ప్రజలను అనేక ఇబ్బందులు పెడుతున్నారు ఈ రాజకీయ నాయకులు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్క ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం చేస్తే ఖచ్చితంగా రెండు లేదా మూడు లేదా నాలుగు సంవత్సరాలలో పూర్తి చేస్తామని ఏ కంపెనీ అయితే అగ్రిమెంట్ చేసుకుంటుందో ఆ కంపెనీ కంపెనీ ఆ లిమిటెడ్ పీరియడ్లో టెండర్ని పూర్తి చేయకపోతే వాళ్లకు ఫిఫ్టీ పర్సెంట్ కోత పెట్టే భయం కల్పిస్తే ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బందులు జరగకుండా కంపెనీలు చాకచక్యంగా అందులో పాలు పంచుకొని ఆ నిర్మాణాలను వేగవంతం చేస్తాయి. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ మాట, ఉప్పల్ కారిడార్ని కన్స్ట్రక్షన్ చేస్తామని ముందుకొచ్చినటువంటి సంస్థ గాయత్రి. ఆ మధ్యలో మీరు విన్నారు కదనయా, సుబ్బిరామిరెడ్డి అనే ఒక పేరు మీరు విన్నారు. ఆయన ఒకప్పుడు ఎంపీ, జూబ్లీహిల్స్లో సుమారుగా ఎకరంలో బంగ్లా ఉంటుంది ఆయనకు. ఆయనకు బోకులేడు అని చెప్పి సుమారుగా మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల రుణాన్ని బ్యాంకులు మాఫీ చేసినాయి. అదే ప్రజల ధనాన్ని దోచుకొని దాచుకొని ప్రజలకు బ్యాంకులకు ఎగ్గొట్టినటువంటి మహనీయుడు స్థాపించిన వ్యవస్థనే ఆ గాయత్రి ప్రాజెక్ట్స్. గాయత్రి ప్రాజెక్ట్స్ అనేది ఆ నిర్మాణం మొదలుపెట్టిన తర్వాత ఎనిమిది సంవత్సరాలైనా పూర్తి కాకపోతే ప్రస్తుత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముందుకొచ్చి నేను కేవలం సంవత్సరం లేదా రెండు సంవత్సరాలలోనే ఈ ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ని పూర్తి చేస్తా అని ఒక శశభిషం చేసిండు. అవసరమైతే శపథం కూడా చేసిండయా. ఆయన శపథం చేసి కూడా ఇప్పటికీ అక్షరాల రెండు సంవత్సరాలు కావస్తుంది. అయినా కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బుద్ధి, సిగ్గు, లజ్జ, మానం ఏది కనపడట్లేదు. ఎందుకంటే ఆ గాయత్రి ప్రాజెక్ట్స్ ఎక్కడైతే ఆ ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ని వదిలేసిందో అక్కడనే ఉంది. మన తెలంగాణ భాషలో చెప్పాలంటే ఏడేసిన గొంగడి ఆడనే ఉంది అని అర్థం. ఇలా ఎలివేటెడ్ కారిడార్ల పేరిట వందల కోట్లతోని ప్రాజెక్టులు స్థాపించి వాటిని మధ్యలోనే ఆపేసి రోడ్లను అడ్డగోలిగా గుంతలు తోమి ప్రజలను అనేక ఇబ్బందులు పెడుతున్న ఈ ప్రభుత్వాలను, ప్రభుత్వ ప్రభుత్వాలలో ఉండే మంత్రులను స్థానికులు దయచేసి చెప్పులు తీసుకొని కుక్కల్ని కొట్టినట్టు కొట్టాలని చెప్పి కూడా నేను మన